ఒకసారి కొమ్మ చూడండి ఎలా ఉందో. మనం పాయ తీసినటువంటి ఒక ప్లాంట్నే చూస్తున్నాం. మధ్యలోకి వెళ్ళాలంటే చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంది నాకు కూడా. చూడండి ఎలా ఉందో క్యారెక్టర్, సైజు ఒకసారి సైజు చూద్దురా. రెడ్ ఫ్రూట్ ఒకసారి చెట్టు చూడండి, ఇదంతా పడిపోయింది. దాంట్లోంచి వచ్చినటువంటి ఒక కొమ్మ ఇది. గొడుగు అంటారు మనం మన వాడుక భాషలో దీన్ని గొడుగు అంటాం, గొడుగు కొమ్మలు. వాటిని కూడా చూడండి ఎలా వచ్చిందో. విన్నర్ వేసుకున్నటువంటి రైతు నిజంగా ఈ సంవత్సరం విన్నర్ అనే చెప్పాల్సి వస్తుంది. ఎలా ఉందో క్వాలిటీ, ఇరక్కాసింది, పడిపోయి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ఫీల్డ్ చూడటానికి వచ్చాము. మన పక్కన ఉన్నటువంటి రైతు అతను అసలు ఎక్కడ ఏ వెరైటీ ఏంది అనేది ఒకసారి రైతు మాటల్లో చూసి ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరేనా?
చంద.
ఇంటి పేరు?
ఇస్లావత్.
ఇస్లావత్ చంద. ఏ ఊరండి మంది?
9వ మైల్ తండ.
9వ మైల్ తండ. ఏ మండలం?
టేకులపల్లి మండలం.
టేకులపల్లి మండలం. ఓకే, ఇప్పుడు మనం 9వ మైల్ తండలో చాందా అనే రైతు దగ్గర ఫీల్డ్ చూడటానికి వచ్చాము. ఏ వెరైటీ వేసారు ఏంది అనేది మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. అన్న ఏ వెరైటీ అనేది?
విన్నర్ 44 22 14.
22 14 వెరైటీని ఎట్లుందన్న?
ఏ రేట్ అని చూడటానికి.
ఎలా ఉంది? ఎంత
కింద నుంచి హైట్ అయితే 120 రోజుల పైన, 120 120 రోజులు ఉంది.
ఇది ఎన్ని రోజులు పంట ఫస్ట్? 110 నుంచి రోజులు అవుతుంది.
రెండు స్టెప్పులు ఉన్నదన్న.
రెండు స్టెప్లు ఉంది. గొడుగు కొమ్మ. ఓకే, కాయ సైజ్ ఎలా ఉందండి?
దగ్గర కాపు, బారు కాయలు ఉన్నాయి
ఒకసారి లేపండి ఆ చెట్టు ఎంత లేపు, ఇక్కడి నుంచి లేపు.
ఓకే ఓకే
మంచిగా, మంచి బారు కాయలు, దగ్గర కాపు.
ఓకే,
రెండు స్టెప్పులు జరిగినాయి. మళ్ళీ ఇంకో స్టెప్, మళ్ళీ మూడో స్టెప్ దాకా వస్తుంది అన్న.
రెండో స్టెప్ కూడా పైన పడి మూడోసారి. ఎట్లా అనిపించింది వెరైటీ మీకు మొత్తానికి?
మంచిగా ఉన్నది,
అంటే కాపు ఎలా ఉంది?
తమ్నీళ్ళు బెటర్ అది
బాగున్నది.
బాగోటం అంటే మరి దాన్ని ఎలాగుంది?
ఇది మంచి కంపెనీ, ఇది మనం వాడుకోవచ్చు మనం ఎవరైనా.
ఓకే, ఎన్ని క్వింటాలు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అర్థమైందిలే కానీ అది ఎట్టుంది ఫోటో తీ.
నేనైతే ఎకరానికి 30 నుంచి 40 దాకా వస్తుంది అనుకుంటాను నా అంచనా.
రైతు సోదరులు ఒకసారి చూడాలి. ఇది పైన ఉన్నటువంటి కొమ్మ, చెట్టు పైన ఉన్నటువంటి కొమ్మ అన్నమాట ఇది.
చెట్టు
ఆ పడ్డటువంటి కాపుని ఒకసారి చూద్దాం, ఎందుకంటే చెట్టు మొత్తం చూపిలేకపోవచ్చు కింద నుంచి, ఎందుకంటే చాలా ఒత్తుగా ఉంది.
కింద ఒత్తుగా ఉన్నాయి,
ఒకసారి ఇటు చూపించండి, అట్లా వదిలేండి చెప్తా. ఇది పైన చివరి దాకా పిందె, కాయ సైజు, ఫ్లవరింగ్, కలరు బాగుంది.
బాగున్నది,
రైతు అన్న ఇప్పుడు ఈ వెరైటీ వేసుకున్నందుకు హ్యాపీగా ఉన్నావు అన్న?
హ్యాపీగా.
మిగతా రైతులు మీ వాళ్ళకి చూపిస్తున్నావు ఏమన్నా వెరైటీని?
చూసారన్నారు ఇద్దరు ముగ్గురు వచ్చి, బాగున్నది ఇది, మనం తీసుకోవచ్చు వచ్చేసాం.
ఏమని చెప్పావు? మొత్తం మీరు ఎన్ని రకాలు వేసారు, ఎన్ని వెరైటీలు వేసుకున్నారు?
మూడు రకాలు వేసాం,
లేదు అది తాడు.
మొత్తం ఎంత అన్న పొలం మీది?
5 ఎకరాలు.
5 ఎకరాల్లో ఈ వెరైటీ ఎన్ని ఎకరాలు వేసారు?
ఇది 20 ప్యాకెట్లు ఆరు దాకా ఉన్నది ఎకరం.
ఓకే, మొత్తం ఒకే లెవెల్లో ఉంది.
మొత్తం ఒకే లెవెల్ ఉంది తోట అయితే.
ఓకే,
తోట అయితే ఒకే లెవెల్.
ఒకసారి గొడుగు కొమ్మను కూడా చూడండి.
సూపర్. ఎన్ని రోజులకు ఒకసారి మందు కొడతారన్న మీరు?
అంటే వారానికి 2 సార్లు.
మరి ఈ వెరైటీకి మిగతా ఉన్న వెరైటీలకి నల్లి కానీ ఏమన్నా తట్టుకోవటం అలాంటిది రోగాలు?
రోగాలు అయితే ఏం లేదు ఇప్పుడు దాకా.
నల్లి ఓకే, తట్టుకోగలిగింది.
నల్లిగాడ ఏం లేదు, తట్టుకోరు.
మంచి వెరైటీ.
మంచి.
ఓకే, ఒకసారి వదిలిపెట్టండి ఇది. ఒకసారి పై కొమ్మ దాకా ఎన్ని అడుగులు వచ్చిందన్న నీకు ఇది? 4 అడుగులు ఉంటుందా?
4 పైన ఉంటుంది. 4 వేసుకో.
ఓకే, 4. చెట్టు చెట్టు అల్లకు పోయి ఎన్ని సార్లకు ఒక పాయ తీసుకున్నారు మీరు ఇది?
6 సార్లు.
6 సార్లకి మందు కొట్టడానికా? ఎందుకని ఇబ్బంది అవుతుందనా?
ఇబ్బంది కదా, కొమ్మలు ఇరుగుతాయి పోయి.
ఓకే ఓకే. రైతు సోదరులు ఒకసారి మందు కొట్టే విధానంలో 6 పాయలకు ఒక పాయ తీసుకొని కొమ్మలు ఇబ్బంది లేకుండా మిరప తోటలో మందు బరువుతో ట్యాంక్ తీసుకుని వెళ్తాడు కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి 6 పాయలకు ఒక పాయ తీసుకుంటూ మొత్తం అంతే చేశారన్న మీరు?
మొత్తం.
ఓకే. తోట మొత్తం కూడా సేమ్ 4 అడుగులు 4 అడుగులున్నర దాకా వచ్చిందండి. ఈ వెరైటీ చివరి దాకా కూడా ఈ సైజు అంటే ఈ 4 అడుగులున్నర కొమ్మ కూడా ఒకే సైజు, ఒకే చిన్న కాపు కానించి ఇప్పుడే కాపు సెట్టింగ్ ఉంది. కింద రెడ్ ఫ్రూట్ ఉంది. అది చూపించడానికి మీకు ఆ ధరన చూపిస్తాను, ఎందుకంటే కొమ్మలు ఇరుగుతానే రైతు కొంచెం ఇబ్బంది పడతాడు. ఒకసారి ఆ వెరైటీని మీకు ఎలా ఉంది ఏందని పరిచయం చేయడానికి భాగంగా ఈ రోజు చూడటానికి వచ్చాము. Winner 2214 dynasty agri seeds వారి. దాని
ఒకసారి కాయని చూద్దాం. సైజు, కలరు, రైతు మందు కొట్టడానికి పాయ తీసుకున్నటువంటి పాయ.
కొంచెం ఇబ్బందిగానే ఉంది కొమ్మలలోంచి రావాలంటే బయటికి. అన్న చాలా తెలివిగా 6 పాయలకు ఒక పాయ తీసుకున్నాడు మందు కొట్టుకోవడానికి.
ఎరగా కాసింది.
చూడండి ఒకసారి పై గొడుగు కొమ్మ ఇది చిక్కగా అసలు బుట్టలు బుట్టలు అనమాట.
సూపర్ సూపర్. సెకండ్ స్టెప్ ఇది. సైజు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో.
సూపర్.
పై స్టెప్ మీద కూడా
తోట వీలైనంత మటుకి మీకు మొత్తం తిప్పి చూపించాలని ఉందిలే కానీ రైతు కొంచెం ఇబ్బంది పడతాడు.
కాయ సైజు, కలరు. ఈ వెరైటీలో ఉన్నటువంటి
ఇక పై పైన లోపలికి వెళ్ళడానికి మూడో కొమ్మకి ఆడికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
మంచి లక్షణం అన్నమాట.
అందుట్లో ఉన్న వాటిలో కొంచెం బెస్ట్ సెట్టింగ్ ఉన్న వాటిని మీకు చూపించగలుగుతున్నాను.
మంచి లక్షణాన్ని
చూడండి ఒకసారి.
సరే చూడండి ఎలా ఉందో. చూడండి పై కొమ్మ చివరి దాకా కాపు సెట్టింగ్, ఫ్లవరింగ్ మంచి
ఏ సైజు కలరు చివరి దాకా. రైతు సోదరులు ఖచ్చితంగా ఇలాంటి వెరైటీలను వేసుకొని ఎక్కువ దిగుబడి తీసుకురాగలుగుతారని మా యొక్క అభిప్రాయాన్ని మీకు తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
చిన్న.